నమస్తే, t&t Telugu world కు స్వాగతం. పురాణాల ప్రకారం గౌతమ బుద్ధుడు విష్ణువు యొక్క 9వ అవతారమని చాలా మంది నమ్ముతారు. వైశాఖ పూర్ణిమను బుద్ధ పౌర్ణిమ అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ వైశాఖ పూర్ణిమ నాడే బుద్ధుడు జన్మించాడని చరిత్ర ద్వారా తెలుస్తోంది. బుద్ధుని జీవితంలో వైశాఖ పూర్ణిమ 3 సార్లు అత్యంత ప్రాముఖ్యత వహించింది. మొదటిది అతని జననం. ఇతను శుద్ధోదనుడు మరియు మాయాదేవిలకు ఓ వైశాఖ పూర్ణిమ నాడు జన్మించాడు. బుద్ధుని అసలు పేరు సిద్ధార్థుడు. మరో వైశాఖ పూర్ణిమ నాడు జ్ఞానోదయం పొంది సిద్ధార్థుడు బుద్ధుడిగా మారాడు. మరో వైశాఖ పూర్ణిమ నాడు నిర్యాణం చెందాడు. తన తల్లి చనిపోవడంతో గౌతమి అనే స్త్రీ వద్ద సిద్ధార్థుడు పెరిగాడని, అందుకే అతనికి గౌతముడనే పేరు వచ్చిందని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ సందర్భంగా గౌతమ బుద్ధుని గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. గౌతమ బుద్ధుని కాలంలోనే బోధి చెట్టుకు పూజ చేసే ఆచారం ఆ మహనీయుని జీవిత కాలంలోనే ప్రారంభమైంది. బుద్ధుడు భేదవన ప్రాంతంలో బస చేయటానికి వస్తున్నాడని తెలుసుకున్న ప్రజలు తనను పూజించేందుకు పూలు తెచ్చుకొచ్చారు. అయితే బుద్ధుడు ఆ సమయంలో ఎక్కడికో వెళ్లిపోయారు. ఎంతసేపటికి తను రాకపోవటంతో అందరూ నిరుత్సాహపడ్డారు. అప్పుడు పూలన్నీ వాడిపోయాయి. ఆ తర్వాత వచ్చిన బుద్ధుడికి ఆనంద పిండకుడు ఈ విషయాన్ని వివరించారు. బుద్ధుడు లేనప్పుడు పూజ చేసేందుకు ఏదైనా వస్తువును ఉంచి వెళ్లాల్సిందిగా కోరాడు. అప్పుడు తన శరీర భాగాలకు పూజలు వద్దని చెప్పిన బుద్ధుడు బోధి చెట్టుకు పూజలు అనుమతించాడు. అప్పటి నుండి భేదవన విహారంలో ఒక బోధి చెట్టును నాటి దాన్ని పెద్దగా పెంచాలని నిర్ణయించారు ఆనందుడు. అలా అనుకున్న వెంటనే గయలోని బోధి చెట్టు నుండి విత్తనం తెప్పించి నాటారు. అప్పుడు పెద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఈ ఉత్సవంలో కోసల దేశపు రాజు కూడా పాల్గొన్నారు. వేలాది మంది బౌద్ధులు తరలివచ్చారు. భ్రమ, అజ్ఞానానికి వెంట్రుకలు ప్రతీకలని బౌద్ధ మతం వారు విశ్వసిస్తారు. వాటిని అజ్ఞానపు కలుపు మొక్కలుగా భావిస్తారు. అందుకే తలపై వెంట్రుకలు లేకపోతే శరీరం, మెదడు స్వచ్ఛంగా ఉంటుందని నమ్ముతారు. అందుకే బుద్ధిజం పాటించేవారు తలపై వెంట్రుకలు ఎప్పటికప్పుడు తీసివేయించుకుంటారు. చరిత్రను పరిశీలిస్తే గౌతమ బుద్ధుడి తలపై కూడా వెంట్రుకలు ఉండవు. తను తన రాజ్యాన్ని వీడటానికి ముందే శిరోముండనం చేయించుకున్నాడు, అంటే వెంట్రుకలు తీయించుకోవటం. అయితే ప్రతి బుద్ధ విగ్రహం ఫోటోల్లో ఆయన తలపై వెంట్రుకల్లా రింగులు రింగులు కనిపిస్తూ ఉంటాయి. దీంతో తనకు రింగుల జుట్టు ఉందేమో అనుకుంటారు. అయితే అవి వెంట్రుకలు కావు. వాస్తవానికి బుద్ధుడి తలపై ఉండేవి చనిపోయిన 108 నత్తలు. ఆశ్చర్యంగా ఉంది కదా? ఇది నిజం. బుద్ధుడి తలపై ఉండే 108 నత్తల కథ గురించి తెలుసుకుందాం.
బుద్ధుడు ఓ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తూ ఉండేవాడు. ధ్యానంలో మునిగిపోయిన ఆయనకు సమయం తెలియలేదు. సమయం పెరుగుతున్న కొద్దీ సూర్యుడు తన నడినెత్తి మీదకు వచ్చాడు. ఆ సమయంలో అటువైపు వెళ్తున్న ఓ నత్త బుద్ధుడిని చూసింది. సూర్యకిరణాల వల్ల తన ఏకాగ్రత దెబ్బతింటుందేమోనని ఆలోచించింది. వెంటనే అతని తలపైకి ఎక్కేసింది. తన శరీరంలోని జలంతో బుద్ధుడి తలను చల్లగా మార్చేసింది. ఇదే నత్తను మరిన్ని నత్తలు అనుసరించాయి. ఇవన్నీ బుద్ధుడి తలపై చేరి తన ధ్యానానికి భంగం కలగకుండా సహాయపడ్డాయి. ఇలా కొన్ని గంటల పాటు బుద్ధుని తలపైనే ఉన్న నత్తలు సూర్యుని వేడిని తట్టుకోలేక నీరసపడ్డాయి. వాటి బాడీలోని మొత్తం నీటి శాతం తగ్గిపోయింది. దీంతో అవి అన్నీ మరణించాయి. ఆ తర్వాత సాయంత్రం బుద్ధుడు ధ్యానం విరమించే సమయానికి తలపై 108 నత్తలు చనిపోయి ఉండటం గుర్తించాడు. తన ధ్యానం కోసం అవి ప్రాణాలు కోల్పోయాయని భావించాడు. బుద్ధుని కోసం ప్రాణాలిచ్చిన నత్తలను అమరులుగా గుర్తించి వాటిని గౌరవిస్తారు. అందుకే వాటి త్యాగాలను గుర్తు చేస్తూ తలపై నత్తలు ఉన్నట్టే బుద్ధుడి విగ్రహాలను, ఫోటోలను తయారు చేస్తూ ఉంటారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.